మొత్తాలు కూడా మనం విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా సుయి కాయిన్ కొత్త సైట్ ఇచ్చాను కదా, అంటే పాతది నెల రోజుల నుంచి ఇచ్చిన సైట్ కాకుండా గత వారం 10 రోజుల క్రితం కొత్త సుయి SUI Sui coin site, ఆ సైట్లో చూడండి విత్డ్రా టార్గెట్ చాలా తక్కువ, అంటే కొంచెం రాగానే విత్డ్రా చేసుకోవచ్చు. అది చూడండి, విత్డ్రా ఆప్షన్ కొట్టాను, 0.01 0.01 వస్తే విత్డ్రా చేసుకోవచ్చండి. ఇప్పుడు నా దగ్గర 0.1 వస్తే విత్డ్రా చేయొచ్చు, 0.2 ఉంది. ఓకే, ఇప్పుడు దీన్ని విత్డ్రా చేస్తాను చూడండి. విత్డ్రా కొట్టాను కదా ఆప్షన్, అది ఓపెన్ చేశాను పేజీ. ఇప్పుడు బైనాన్స్లోకి వెళ్దాము. అంటే ఇంత తక్కువ కూడా విత్డ్రా అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనము ఎక్కువ వచ్చిన దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం రాగానే వెంటనే విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని యాడ్ ఫండ్స్, బైనాన్స్లోకి వచ్చాము, యాడ్ ఫండ్స్లోకి వచ్చాము, ఆన్ చైన్ డిపాజిట్లోకి వచ్చాము. తర్వాత దాని పేరు సుయి, SUI కదా, SUI Sui coin. Network ఏంటిది అనేది అడుగుతుంది. ఇక్కడ సుయి నెట్వర్కే ఇచ్చాడు కదా, మనం సుయి అని పెట్టాలి. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం, ఓకే చేసాం, కాపీ చేసాం ఆ అడ్రస్ని. ఇప్పుడు ఇక్కడ ఇచ్చేస్తున్నాం, ఇచ్చాము. మ్యాక్సిమం ఉన్నది మొత్తం ఎంత ఉంటే అంత విత్డ్రా సెలెక్ట్ చేశాను. మ్యాక్సిమం అమౌంట్ ఉన్నదంతా విత్డ్రా నొక్కాను. ప్లీజ్ కన్ఫర్మ్ విత్డ్రాల్ రిక్వెస్ట్ అని అన్నది, అంటే ఒకవేళ మెయిల్కి ఏమన్నా వస్తుందేమో చూద్దాం. మెయిల్కి కూడా రాదు నాకు తెలిసి. వచ్చింది ఇదేదో. మెయిల్కి ఏమిచ్చాడు, కన్ఫర్మ్ చేయమంటున్నాడు విత్డ్రాల్ రిక్వెస్ట్. కన్ఫర్మ్ చేశాను, గో టు హోమ్ కొట్టాను, ఇక్కడ వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నది మొత్తం వెళ్ళిపోయింది, సుయి కాయిన్లో లేదు, అక్కడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు బైనాన్స్లోకి వస్తుంది. కాకపోతే ఒక నిమిషం అటు ఇటుగా పరిగెత్తితే కాదు, ఖచ్చితంగా వస్తుంది. మనం అదిగో వచ్చేసేస్తుంది. Successful Sui deposit processing successful, అన్నీ టకటక క్షణాల్లో అయిపోయింది. ఎంత ఫాస్ట్గా, మన కోసం మీకోసమే వీడియో ఎక్కువసేపు లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా జరిగింది. సుయి కాయిన్ ఇదిగోండి, థర్డ్ వన్ సొలానా ARB కింద SUI ఇప్పుడు వచ్చింది. ఎంత వచ్చింది, దాని విలువ ఎంత ఇప్పుడు వచ్చింది, దాని విలువ USDT, half USDT అంట. ఇదిగోండి చూసుకోండి, 52 రూపాయలు దాని విలువ ఇప్పుడు నేను విత్డ్రా చేసింది. ఓకేనా?
ఇందాక 50 రూపాయలు అది తీసే కదా లైట్ కాయిన్లో, ఇప్పుడు ఇది 50 రూపాయలు, 100 రూపాయలు వరకు వచ్చినాయేగా. 100 రూపాయలు, 150 అనుకుంటాం. రోజు ఒక్కొక్క దాంట్లో 50 రూపాయలు విత్డ్రా చేయగలిగితే 17 రకాలు, 10 50లు 500, 7 ఐదులు 35, 7 10 50లు 500, ఒక 35 అంటే 850 రూపాయలు. అది ఒక్కటే అనుకోండి, ఆ ఒక్క దాంట్లో ఒక 50 రూపాయల కోసం ఇవన్నీ ఎవడు పడతాడు అనుకోవాలి. నీకు 800 రూపాయలు, 1000 రూపాయల దాకా రోజుకి ఇందులో ఈజీగా సంపాదించుకోవచ్చు. నేను ఇదంతా చేయడానికి ఎన్నాళ్ళు పడ్డాను? 40 రోజులు కష్టం అంతేగా. సరే, మీరు 4 నెలలు పట్టిద్ది, 6 నెలలు పట్టిద్ది, ఏం పోయింది? ఒక రూట్ అనేది సెట్ చేసుకున్నాక ఇంక తర్వాత ఈజీ కదా, ఫస్ట్లోనే కదా కష్టపడేది. ఆలోచించుకోండి. ఆల్ the best అందరికీ. Okay, bye. మీ హేమంత్ కుమార్, ఒంగోలు.